నీకు జన్మనిచ్చి, లేక నీకు ఆనందాన్ని ఇచ్చి, నీకు సంతోషాన్ని ఇచ్చి, నీ ఆత్మీయతను పంచుకున్నటువంటి వాళ్ళు నువ్వు చేసేటటువంటి పనుల తీరును బట్టి అంగలారుస్తూ ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారు, రోదిస్తూ ఉన్నారు, దుఃఖపడుతూ ఉన్నారు, కన్నీరు గారుస్తూ ఉన్నారు. మీకు ఇష్టమా? మీకు ఇష్టమా? మీకు ఇష్టమే అయ్యి మీరు అందులోనే కొనసాగితే కనుకులు కనుకులుగా కాలేటటువంటి అగ్ని గుండం సిద్ధంగా ఉంది. అది సిద్ధంగా ఉంది. నువ్వు దాన్ని ఇంకా కిరాసనాయిలు పోసి, ఇంకా ఇంతింత శావతో నిండినటువంటి కట్లేసి నా కోసం సిద్ధం చేసుకుంటున్నాను అని చెప్పి నరకాన్ని సిద్ధం చేసుకునే వాళ్ళం మన ఆలోచన వలన, మన చేష్టల వలన, మన పనుల వలన, మనము మన మాటల వలన మనం మన నరకాన్ని తయారు చేసుకుంటున్నాం. ఇంకా దాన్ని ఇంకా ఎక్కువ చేసుకుంటూ ఉన్నాం. అదిగా దేవుడు మనల్ని పిలిచింది. మనల్ని పిలిచింది, మలిచింది, బప్తిస్మాన్ని ఇచ్చింది, దివస ప్రసాదాన్ని ఇచ్చింది, దేవబలి పూజ స్థాపించింది మోక్షానికి తయారుగాండి అని. మోక్షానికి అది శాశ్వతమైనటువంటి జీవితం. ఈ లోకం కాదు, ఈ లోకము కానే కాదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకు అర్థమై ఉంటే మీరు ఇప్పుడు కాదు తర్వాత కూడా మీరు ధ్యానం చేసుకోగలిగితే మన జీవితాలు మెరుగవుతాయి, మన జీవితాలు మారుతాయి. మన జీవితాలు మారితే మన కుటుంబం మారుతుంది, మన కుటుంబం మారితే మన బంధువర్గం మారుతుంది, మన బంధువర్గం మారితే మన ఊరు మారుతుంది, మన ఊరు మారితే మన విచారణ మారుతుంది, మన విచారణ మారితే మన మేత్రాసనం మారుతుంది, మన మేత్రాసనం మారితే మన దేశం మారుతుంది. కాబట్టి మార్పుకు నాంది నువ్వే, మార్పుకు నాంది నువ్వే. నీలో ఉన్నటువంటి ఆ సామర్థ్యాన్ని, ఆ శక్తిని, ఆధ్యాత్మిక బలంతో మన వాళ్లకు మోక్షమే కాకుండా మనం ఈ లోకంలోనే మోక్షాన్ని అనుభవిస్తూ ఉన్నాం. చిమచిమలు కాదు, చీదరింపులు కాదు, అరుపులు కరుపులు కాదు, ప్రశాంతమైనటువంటి వదనముతో దేవుని సన్నిధానంలో కూర్చొని దేవుని గురించి ఇంకా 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 గొప్పగా చెప్పాలి, గొప్పగా చెప్పాలి.